హాయ్ ఎవ్రీవన్, ఉల్లి వెల్లుల్లి వాడకుండా చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో సింపుల్గా ఫిష్ ఫ్రై ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసేయండి. ఇక్కడ నేను మార్కెట్లో దొరికే చందువా చేపను తీసుకున్నాను. దీన్ని ఇలా క్లీన్ చేసుకుని నీట్గా ముక్కల్ని ఈ రకంగా కట్ చేసుకున్నాను. ఇక్కడ నేను ఈ ఫోర్ పీసెస్ని ఫ్రై చేసుకుంటున్నాను. వాటికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటంటే హాఫ్ టీ స్పూన్ ధనియా powder, half teaspoon cumin powder, కారానికి తగ్గట్టుగా కొంచెం కారం, కొంచెం పసుపు, రుచికి సరిపడా సాల్ట్, కొంచెం గరం మసాలా అండ్ వీటితో పాటు కట్ చేసుకున్న కరివేపాకు, కొత్తిమీరని కూడా ఇలా వేసుకున్నాను. ఇవన్నీ బాగా మిక్స్ చేసుకోవడానికి ఒక టీ స్పూన్ ఆయిల్ని కూడా వేసుకొని ఇలా కలుపుకుంటున్నాను. ఇప్పుడు ఈ పేస్ట్ని వీటికి బాగా పట్టించాలి. ఇక్కడ మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వాడట్లేదండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే బాగానే ఉంటుంది కానీ త్వరగా మాడిపోతుంది. సో అవాయిడ్ చేయటం బెటర్ అండి. ఇలా ఏమీ వేసుకోకుండా ఉల్లిపాయలు, వెల్లుల్లిపాయలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఏం వాడకుండా కూడా ఈ ఫ్రై చాలా బాగుంటుంది, ట్రై చేయండి. ఇప్పుడు ఇవి ఇలా మ్యారినేట్ చేసుకున్న తర్వాత కొంచెం నిమ్మరసం కూడా పిండుకుంటే టేస్ట్ అద్దరిపోతుంది. వీటితో పాటు మీకు నచ్చితే కొన్ని పచ్చిమిరపకాయలను కూడా యాడ్ చేసుకోవచ్చు. అది కంప్లీట్లీ ఆప్షనల్ అండి, మీ చాయిస్ అది. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని four tablespoon oil add చేసుకొని ఈ రకంగా మనం మ్యారినేట్ చేసుకున్న ఒక్కో ఫిష్ పీస్ని ఇలా యాడ్ చేసుకోవాలి. పీసెస్ చిదురైపోకుండా ఒక్కొక్క పీస్ని జాగ్రత్తగా ఫైవ్ మినిట్స్కి ఒకసారి ఇలా ఫ్లిప్ చేసుకోవాలి. ఇలా నెమ్మదిగా ఫ్లిప్ చేసుకుంటూ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో, మీడియం టు లో ఫ్లేమ్లో కుక్ చేసుకుంటే కనుక చాలా చక్కగా కుక్ అయిపోతాయి. బ్యాచిలర్స్ కానీ కొత్తగా పెళ్ళైన వాళ్ళకి కానీ ఫిష్ చేసుకోవడం రాకపోయిన వాళ్ళకి చాలా ఈజీగా ఈ ఫిష్ ఫ్రై అయితే తొందరగా చేసుకోగలుగుతారండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఎలాంటి మసాలాలు ప్రిపేర్ చేయక్కర్లేదు, ఏం చేయక్కర్లేదు. ఈజీగా ఈ రకంగా ఫిష్ ఫ్రై హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. మార్కెట్లో దొరికే పాంఫ్రెట్ ఫిష్ అయితే దీనికి చాలా బాగుంటుంది. క్లీన్ చేసుకోవడం కూడా చాలా ఈజీగా ఉంటుంది కాబట్టి కొత్తగా ట్రై చేసే వాళ్ళకైతే ఈ ఫిష్ అయితే ఈజీగా ఉంటుంది. తప్పకుండా ఈసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కమెంట్స్లో నాతో మాత్రం ఫీడ్బ్యాక్ చెప్పడం అస్సలు మర్చిపోకండి. వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోండి. Thank you so much for watching. Take care. Bye bye.